హాయ్, హలో, నమస్తే, welcome to Tea For All. ఈరోజు మనం ఒక అద్భుతమైన టీ చేయబోతున్నాం. సో ఈ టీ ఏంటంటే మీకు ఆల్రెడీ తెలిసిన టీలే, కానీ దీంట్లో ఏంటంటే కొంచెం అంటే మనకి షుగర్ వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, లేకపోతే నోటు దుర్వాసన, చిగుళ్ళు ప్రాబ్లము, ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఈ టీ చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత హెల్త్కి మంచిది, తర్వాత వెయిట్ లాస్ అవడానికి బాగుంటుంది, మైండ్ రిఫ్రెష్ అవుతుంది. సో ఇవన్నిటికీ ఒకటే టీ అండి. ఇది అందరూ తెలిసిన టీయే, కానీ ఏంటంటే ఈ టీలో మనం కొంచెం ఒక ఇంగ్రీడియంట్ మిక్స్ చేసి దాన్ని ఇంకా టేస్టీగా, సో ఇవన్నీ హెల్త్ ఇష్యూస్ కనీసం కంట్రోల్ చేసే విధంగా మనం ఇప్పుడు టీ చేయబోతున్నాం. అదేనండి లెమన్ ఇలాచీ టీ. సో మనం లెమన్ టీతో ఇలాచీని మనం దాన్ని జత చేసి దాంతో టీ చేయబోతున్నాం. ఇది చాలా ఆరోగ్యకరం, చాలా మంచిది మనకి. సో ఏంటంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి దీంట్లోన. సో ఆ టీ ఎలా చేయాలో ఏంటో మీకు దానికి సంబంధించి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకుందామా మరి. సో ముందుగా దానికోసం కావాల్సింది ఒక గ్లాస్ వాటర్ కావాలండి. సుమారుగా ఇది 100 ml ఉంటుంది. ఒక గ్లాస్ వాటర్ కావాలి. దానికోసం హనీ కావాలి, ఎందుకంటే మనకి లెమన్ టీకి హనీ చాలా ఇంపార్టెంట్ కదా. సో ఒక లెమన్ కావాలి, ఎందుకంటే మనకి లెమన్ టీకి అనేది లెమన్ డ్రాప్స్ చాలా ఇంపార్టెంట్. లెమన్ కావాలి, టీ పొడి. సో టీ పొడి కూడా ఎందుకంటే మనకి ఈ టీకి టీ పొడి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇప్పుడు మనం లెమన్ టీ కాకుండా లెమన్ ఇలాచీ టీ. సో దానికి ఇలాచీలు ఒక 2 నుంచి 3 తీసుకోండి. దాన్ని ఇలా క్రష్ చేసి పెట్టుకోండి. చూసారా, చక్కగా ఇలా క్రష్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే కదా. సో ఇలాచీలు కంపల్సరీ. సో ఈ ఇలాచీలతో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇది లెమన్ టీతో తీసుకుంటే ఇంకా ఇంకా ఆరోగ్యకరమైన, ఇంకా మనకి ఎలా అంటే లెమన్ టీ రెగ్యులర్ గా తాగే లెమన్ టీలో కూడా కదా ఈ ఇలాచీల వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఎందుకంటే ఇలాచీలు మెయిన్ ఏంటంటే మన నోటి దుర్వాసన పోగొడుతుంది. తర్వాత మన పళ్ళు చిగుళ్ళు యొక్క ఏంటంటే చిగుళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దాన్ని కంట్రోల్ చేస్తుంది. తర్వాత ఏంటంటే మనకి బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది. తర్వాత మనకి బీపీని కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే బీపీని కంట్రోల్ చేస్తుంది అంటే దీంట్లో ఇలాచీల్లో రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, దానివల్ల మనకి బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. తర్వాత మీకు తెలుసు కదండి, చాలా మన నిత్య జీవితంలో క్యాన్సర్ పార్టికల్స్ లేని క్యాన్సర్ పార్టికల్స్ కణాలు ఉంటాయి కదా, ఆ కణాలు లేని థింగ్స్ అయితే లేవు. ఎందుకంటే మనం పొద్దు నుంచి తాగే గ్లాసుల్లో క్యాన్సర్ కారకాలు ఉంటాయి. మనం ప్రతి ఒక్కటి వాడేది అన్ని కూడా ప్లాస్టిక్ కాబట్టి అన్నింటిలో కూడా క్యాన్సర్ కారకాలు ఉంటాయి. సో ఇది మెయిన్ థింగ్ ఏంటంటే ఈ క్యాన్సర్ కారకాలని అంటే మన బాడీలో పెరగకుండా కంట్రోల్ చేస్తుందంట. అంత పవర్ఫుల్ ఏంటండి ఇలాచి. సో ఆరోగ్యం, మనం ఏంటి డైజెషన్ ప్రాబ్లము, మనం కాలేయాన్ని శుభ్రపరుస్తుంది, కాలేయాన్ని హెల్తీగా ఉంచుతుంది. సో ఇంత బెనిఫిట్స్ ఉన్నాయి ఇలాచీతో. ఈ ఇలాచీతో లెమన్ టీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. సో మనం దానికి ప్రాసెస్ ఎలాగ చేయాలో చూద్దామా ఇది. సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలండి.
మీద టీ ప్యాన్ పెట్టుకోవాలి. సో చెప్పాను కదా, ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఈ గ్లాసులో వాటర్ వేసుకొని మనం ఏదైతే ఇలాచీలు చెప్పాం కదా, ఇలాచీల్ని సో దాంట్లో మనం ఇలా క్రష్ చేసుకున్నాం చూసారా, దగ్గర రామ్మ. ఇగో ఇలాగ మనం ఇలా క్రష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా క్రష్ చేసుకున్నాం కదా, ఈ క్రష్ చేసుకుని దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకొని ఈ నీళ్ళు అనేవి అంటే ఈ ఇలాచీలు అనేవి ఆ వాటర్లో బాగా బాయిల్ అయ్యి ఆ ఇలాచీలో ఉండే ఫ్లేవర్ మొత్తం వాటర్లోకి రావాలి. అంతవరకు మనం బాయిల్ చేయాల్సి ఉంటుంది. చూడండి, చాలా మంది ఏంటంటే షాప్ వాళ్ళు ఉంటారు కదా, ఆ లెమన్ టీలా కాకుండా ఒక్కసారి మీరు నేను చెప్పిన ఈ టిప్ని ఒక వాళ్ళకి తెలియకుండా ఒక ఇలాచీని దాంట్లో క్రష్ చేసి మీరు లెమన్ టీలో వేసి వాళ్ళకి ఒకసారి ఇవ్వండి, వాళ్ళు అసలుకి అంత బాగుంటుంది. సో చాలా బాగుందమ్మా, ఈరోజు ఏం వేసావు ఇంగ్రీడియంట్ అన్నట్టు చెప్తారు వాళ్ళు, అంత టేస్టీగా అంత బాగుంటుంది. చూసారు కదా, మనం ఇలాచీ వేసుకోవడం జరిగింది. ఇలాచీని బాగా ఒక వన్ మినిట్ కొంచెం మనం బాగా మరిగించినట్లయితే ఇలాచీలో ఉండే ఆ ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో మనకి వాటర్లో డైల్యూట్ అవుతుంది. సో ఏంటంటే ఇలాచీ ఏంటంటే మెయిన్ ఇలాచీ అంటే ఇలాచీ విత్ లెమన్ తాగడం వల్ల ఏంటంటే మన బాడీలో ఈ క్యాన్సర్ కణాల పార్టికల్స్ ఏవైతే ఉంటాయో దాన్ని పెరగకుండా కంట్రోల్ చేస్తుంది అనమాట. సో అంత పవర్ఫుల్ అండి ఈ ఇలాచీ. సో రెగ్యులర్ గా మనం ఇలాచీలు నోట్లో వేసుకోవాలంటే ఎవరో వేసుకోలేరు. సో ఈ టీ ఏంటంటే మనం రెగ్యులర్ గా ఇలాచీలు తినాలంటే ఎవరు తినలేరు. సో ఇది ఎక్కడైనా సరే మనం ఈ ఇలాచీ టీ అంటే ఇలాచీలు ఈ లెమన్ టీతో పాటు తీసుకుంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో చూసారు కదా, చక్కగా మరిగింది. మనం లెమన్ ఇప్పుడు అదే వాటర్ దాంట్లో ఇలాచీలు వేసాము, మంచి క్రష్ చేసిన ఇలాచీలు వేసాము, వాటర్ బాగా మరిగింది, మంచి స్మెల్ కూడా ఇలాచీ స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే దాంట్లో మనం జస్ట్ ఒక చిటికెడు టీ పొడి, అంటే చిటికెడు అంటే చిటికెడే, ఎందుకంటే మనకి లెమన్ టీకి టీ పొడి ఎక్కువ వాడకూడదు. మీకు ఇంత ముందు వీడియోలో కూడా చాలాసార్లు మీకు వివరించి చెప్పాను. సో చిటికెడు మాత్రం టీ పొడి వాడాలి, ఓకేనా అండి. చూసారు కదా, ఈ టీ పొడి మనం ఇది మన బాగా మరిగే వరకు మనం ఏం చేయాలంటే ఒక గ్లాస్ తీసుకొని దాంట్లోనేమో ఒక్క స్పూన్ లెమన్ వేసుకోవాలి. చూసారు కదా, ఒక్క స్పూన్ లెమన్ వేసుకోవాలి. లెమన్ ఎందుకంటే మనకి ఇప్పుడు లెమన్ టీ కదా మెయిన్ ఇంపార్టెంట్, లెమన్ ఒక్క స్పూన్ లెమన్ వేసుకోవాలి. దాంట్లో మీకు ఎంతైతే మీ స్వీట్కి సరిపోతుందో, అంటే మీరు ఒకవేళ మీరు కస్టమర్కి ఇస్తున్నట్లయితే మీరు కస్టమర్కి అడగండి ఎంత స్వీట్ అంటే హనీ ఎక్కువ వేయచ్చా తక్కువ వేయచ్చా ఏంటని అడగండి. ఒకవేళ వాళ్ళు బట్టి మీరు చూసుకోండి, ప్రిపరేషన్ చేసుకోండి. హనీ వేసుకుంటున్నాను. హనీ వేసుకొని టీ పొడి ఇలాచి వాటర్ బాగా మరిగింది కదా, దీన్ని దీంట్లో ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇదేనండి లెమన్ ఇలాచి టీ అంటారు దీన్ని. సో ఇది చాలా అద్భుతంగా చాలా మనకి ఏంటంటే చాలా మంది ఏంటంటే ఇలా హనీ వేసుకున్నాం కదా, జస్ట్ ఇలా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే హనీ మిక్స్ అయినట్టు చూసుకోవాలి. చేసుకొని కస్టమర్స్ కోసం ఇలా పైన ఒక రెండు వేయండి.
ఇలా గార్నిష్ ఇలా చేయండి. చేస్తే ఏంటంటే చాలా మంది వాళ్ళు ఏంటంటే తాగిన తర్వాత ఆ ఇలాచీని పంటి మధ్యలో పెట్టుకొని క్రష్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. సో లెమన్ టీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో హెడేక్ ఉన్నా లేకపోతే ఏదైనా సరే స్ట్రెస్ ఫీల్ అయినా సో ఒక్క ఇలాంటి టీ ఒక్కటి తాగితే చాలండి, చాలా రిఫ్రెష్ అవుతారు. సో దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మన డైజెషన్ సిస్టమ్ నుంచి ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ చేస్తుంది. సో టేస్ట్ ఎలా ఉందో చెప్తాను ఒకసారి. చాలా బాగుంది. చూసారు కదా, ఇలాచీతో లెమన్ టీ అనేది చాలా బాగుంటుంది కూడా. మన షాప్లో ఇది చాలా ఫేమస్ టీ ఇది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి కస్టమర్స్ మీరు నేను చెప్పిన విధంగా ఒకసారి నేను ఫాలో అయ్యి టిప్స్ అన్ని ఫాలో అయ్యి మీరు కస్టమర్కి ఇవ్వడానికి ట్రై చేయండి. చూసారు కదా, చాలా టేస్టీగా చాలా బాగుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి లెమన్ టీ నార్మల్ గా సబ్జా గింజలు, చాలా మంది సబ్జా గింజలు వేస్తారు, అల్లం వేస్తారు, రకరకాల టీలు ఉంటాయి. కానీ ఒక్కసారి నేను చెప్పిన ఈ టిప్ ని పుదీనా కాకుండా పుదీనా వేయకండి. ఒక్కసారి ఇలా లెమన్ టీ అంటే నేను చెప్పినట్టు రెండు ఇలాచీలు వేసి మంచి వాటర్ బాయిల్ చేసి లెమన్ టీ చేసి ఒకసారి ఇవ్వండి. కస్టమర్ కూడా చాలా ఇంప్రెస్ అవుతారు, చాలా బాగుంటుంది కూడా. సో ఒకసారి తాగితే మళ్ళీ నిన్న ఒక టీ చేసావు కదమ్మా మళ్ళీ ఇయ్యు అనే ఒక మాట వస్తుంది. సో అంత టేస్టీగా అంత బాగుంటుంది. సో మీరు మీ సపోర్ట్ వల్ల నేను ఈ రోజు ఒక 11K subscribers సంపాదించాను. సో ఇంకా మీరు ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా ఈ ఛానల్ ఇంకా బాగా రీచ్ వెళ్ళి చాలా మందికి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఎవరైనా సరే కొత్తగా షాప్ పెట్టుకున్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్పిన టిప్స్ వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. సో మీ వల్ల ఇంకొకరికి బతుకు తెరువు వస్తుంది. సో వీలైనంత వరకు నా ఛానల్ని షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా thanks అండి.